నమస్తే అండి, నా పేరు రామ్మోహన్ రావు, మాది V furniture mall Tenali. ఈరోజు నేను చెప్పబోయే టాపిక్ అండి, లాకర్ బెడ్లోనే 10 అంగుళాల హైట్ Locker ఉందండి. వాళ్ళు ఎన్ని ఇంచెస్ పరుపు వాడాలని అడుగుతున్నారు. వాళ్ళు locker bed వాళ్ళు తయారు చేయించుకుంటారంట. Locker కూడా నాకు లోకల్ అవుటానా నాకు పంపించారు, నేను చూపించాను. అది ఒకసారి ఎలాంటి పరుపు వాడాలనేది వాళ్ళకి మళ్ళీ మీకు వీడియో చేసి చూపిస్తాను, చూడండి. 10 అంగుళాల పరుపు 14 అంగుళాలు తీసుకున్నాను. 10 అంగుళాల Locker హైట్ అంటే 14 అంగుళాలు తీసుకోవాలండి. వాళ్ళకి చెప్పిన విధానం ఏంటంటే కింద 10 అంగుళాలు రీబాండెడ్ వేసుకోమన్నాను, 4 అంగుళాలు మాత్రం latex వేసుకోమన్నాను. సెట్ అయిపోద్ది అండి, లాకర్కి సెట్ అయిపోద్ది, అది దానికి సెట్ అయిపోద్ది. ఇదిగోండి వాళ్ళకి చేసిన ఐడియా ఇదండి. అంటే ఓన్లీ శాంపిల్ పీసులు మీకు పెట్టి చూపిస్తున్నాను. Locker ఇది ఇక్కడ నుంచి ఇక్కడికి 14 అంగుళాలు అండి హైట్. 14 అంగుళాల్లో 4 అంగుళాలు latex పోతే 10 అంగుళాలు Locker అనమాట. ఈ 10 అంగుళాల్లో మీరు 8 inches rebonded, 2 inches super soft వేసుకొని 4 అంగుళాలు latex అయినా వేసుకోవచ్చు. లేకపోతే కింద HR 4 inches 4 inch rebonded ఏదైనా వేసుకోవచ్చు అండి. వేసుకున్నప్పుడు దీన్ని కట్ చేసుకోవాలి. ఒక సైడ్కి పరుపులో దాదాపు తల భాగంలో రైట్ సైడ్ కానీ లెఫ్ట్ సైడ్ కానీ ఏదో ఒక భాగంలో ఒక మూల ఇలా కట్ చేసుకుంటే మనకి 10 అంగుళాల Locker 18 అంగుళాలు హైట్, 10 అంగుళాలు అండి, వెడల్పు 18 అంగుళాలు. మనం ఎంతైనా వెడల్పు ఎంత ఉన్నా పర్వాలేదు, హైటే ముఖ్యమండి Locker అలా. అందుకని మీరు హైట్ తక్కువ ఉండి వెడల్పు ఎక్కువ ఉండి లోతు ఎక్కువ ఉండి ఉంటాయి, అవి తీసుకోండి. అవి తీసుకుంటే మీకు ఎక్కువ ప్లేస్లో ఎక్కువ కన్వీనియంట్గా ఉంటుంది. ఇది వచ్చేసరికి లోతు 24 అంగుళాలు అండి. 24 అంగుళాలు లోతు ఉంది, 18 అంగుళాలు వెడల్పు ఉంది, హైట్ 10 అంగుళాలు ఉంది. మీకు దీనికి సంబంధించి లింకులు మీ కింద డిస్క్రిప్షన్లో పెడతానండి, లాకర్కి సంబంధించి. మీకు ఏది కావాలన్నా సరే ఆ డిస్క్రిప్షన్ ప్రకారం చూసైనా కొనుక్కోవచ్చు. మీరు లోకల్గా మీకు లాకర్లు అమ్మే చోట కొనుక్కోవచ్చు అండి. చూశారు కదండి, Locker ఉన్నట్టు ఎవరికి అర్థం కాదు. దీంట్లో 2 లాకర్లు పెట్టుకోవచ్చు, 6 6 మంచానికి అటు ఒక Locker ఇటు ఒక Locker తల దగ్గర, అట్టించి అటు ఒకళ్ళు ఓపెన్ చేసుకోవచ్చు, ఇట్టించి ఇటు ఒకళ్ళు ఓపెన్ చేసుకోవచ్చు. Finger print, number lock, swiping card, ATM card ఉంటుంది కదా, అది పెట్టిన ఏటీఎం ఏదైనా ఓపెన్ అవుతుంది అనమాట. ఇది ఇలా మూడిట్లో రకాలుగా ఓపెన్ అవుతుంది. దీనికి మళ్ళీ మనం ఈ లాకర్ని డైరెక్ట్గా పెట్టకుండా కింద మంచానికి హోల్స్ ఉంటాయి, Locker హోల్స్ ఉంటాయి, ఆ హోల్స్లో నుంచి మంచానికి ఫిట్టింగ్ కూడా చేసేసుకోవచ్చు, ఎవరు తీసుకెళ్ళటానికి కూడా కుదరదు. ఈ Locker బెడ్లన్నీ కూడా చాలా కాస్ట్లీ ప్రొడక్ట్స్ అండి. యాక్చువల్గా కొత్త కాన్సెప్ట్ ఇది మన ఇండియాలో, అదే యూరప్ కంట్రీస్లో అయితే ఎక్కువ వాడతారు. తక్కువ ప్లేస్లో సీక్రెట్గా కనబడకుండా కన్వీనియంట్గా ఉంటుంది Locker వాడుకోవటం వల్ల. ఇప్పుడు మీ దగ్గర ఏదైనా సరే పాత పరుపు ఉంది, ఫర్ ఎగ్జాంపుల్ మీ దగ్గర ఒక 6 అంగుళాల పరుపు, 8 అంగుళాల పరుపు ఉంది. మీరు దాని లోపల Locker సెట్ చేసుకోవాలి. దాని లోపల పరుపు లోపల కట్ చేసుకోండి. మీది పరుపు ఎన్ని అంగుళాలు అయితే ఉందో హైటు అన్ని అంగుళాలు Locker కొనుక్కొచ్చుకోండి. ఆ పాత పరుపుని ఆ షేప్లో కట్ చేయండి. కాయర పరుపు కానీ దూది పరుపు కానీ అలా కట్ అవ్వదు ఆ షేపు. రీబాండెడ్ అయితే పర్ఫెక్ట్గా కట్ అయితే మిగతా ఫోమ్లు ఏ ఉన్నా కట్ అయిపోతాయి. కట్ అయిపోయిన తర్వాత మీరు 4 అంగుళాలు దాని మీద Locker పైకి 4 అంగుళాలు 2 అంగుళాలు మీ హైట్ని బట్టి మీరు latex తీసుకుంటే దాంతోపాటు మీకు ఇన్ని అంగుళాలు జిప్పు గారు పంపిస్తాం. సపోజ్ మీది 8 అంగుళాల పరుపు పాతది, ఇప్పుడు 4 అంగుళాలు latex 12 అంగుళాల పరుపు పెట్టేసుకొని మీ లాకర్ని ఒక కార్పెంటర్ మూడో మనిషి తిరగకూడదు అంటే మీరైనా కట్ చేసుకోవచ్చు. తెలిసినా పర్వాలేదు అనుకుంటే కనుక ఒక కార్పెంటర్ని పిలిపించి Locker సైజుకి పరుపుని కట్ చేసేసుకొని కటింగ్ బ్లేడ్ పెట్టి కటింగ్ చేసేసుకొని, నా ప్రీవియస్ వీడియో లింక్ కూడా చూడండి, ఇంకా మీకు క్లారిటీగా అర్థమైతే. కటింగ్ చేసి Locker పెట్టేసి పైన latex వేసి జిప్ వేసేసుకుంటే మీకు ఇలా తయారైపోతుంది latex Locker latex పరుపు అనమాట. మీ పాత పరుపునే కొత్త పరుపు చేసుకోవచ్చు. ఆల్రెడీ మీరు మా దగ్గర హోమ్ మేకింగ్ బెడ్లో కొన్నారు, వెల్ అండ్ గుడ్, ఇంకా ఈజీ చేసుకోవటం. చక్కగా జిప్పు తీసేస్తారు, దాని లోపల ఉన్న ఫోమ్లన్నీ కట్ చేసుకుంటారు, మళ్ళీ ఎగస్ట్రా ఎన్నైతే ఉన్నా అంగుళాలు latex తీసుకుంటారు, మళ్ళీ జిప్పు తీసుకుంటారు, వేసేసుకుంటారు, అంతే. తక్కువ ఖర్చులో లక్షలు అవుతాయండి పరుపులు కొనాలంటే. ఇది మెయిన్, ఇలాంటి పరుపులు కొనాలంటే కంపెనీలు ప్రొవైడ్ చేస్తాయి, కొన్ని లక్షలు అవుతాయి. కానీ ఎన్ని ఫెసిలిటీస్ ఉండవు మనకు. లాకర్లో మనం కొనుక్కుంటే ఎన్నో ఫెసిలిటీస్ ఉంటాయి. మన ఆ బోల్ట్ ఫిట్టింగ్ చేసుకోవచ్చు ఆ లాకర్ని మంచానికి, ఫస్ట్ పాయింట్. రెండోది తంబు, ఫింగర్ ప్రింట్లు, ఏది కావాలో మనకు రకరకాల ఆప్షన్లు వస్తున్నాయి. ఇప్పుడు వైఫై కూడా వచ్చేసింది, మన సెల్లో నుంచే ఆపరేట్ చేసుకోవచ్చు. ఎవరైనా అది ఓపెన్ చేస్తే మన సెల్లుకి మెసేజ్ వచ్చేసింది. Locker ఓపెన్ చేయగానే ఓటీపీ చెప్పాలి, మన సెల్లో ఓటీపీ చెప్తే Locker ఓపెన్ అవుతుంది. ఇంత టెక్నాలజీ వచ్చేసింది. ఇవన్నీ మనం పెట్టుకో. అదే మన Locker బెడ్లు మనం కొనాలనుకుంటే లక్షల్లో ఉంటాయి, ఇన్ని ఫెసిలిటీస్ ఉండవు. వాళ్ళు ఏదో ఒకటో రెండో ఇస్తారు, అది ఏదైనా చెడిపోయింది ప్రాబ్లం. ఇది అట్లా కాదు, మనం తీసుకెళ్ళిపోయి బాగు చేయించుకోవచ్చు, లేదా కొత్తది కొనుక్కొని పెట్టుకోవచ్చు. మహా అయితే 10,000 అయింది. ఎంత పెద్ద Locker అయినా సరే 10,000. ఇప్పుడు నేను చెప్పింది 10,000 లేదా 15,000, రకాలు మోడల్ని బట్టి. దాంట్లో ఐటమ్స్, దీంట్లో ఫైర్ ప్రూఫ్ ఉంటాయి, వాటర్ ప్రూఫ్ ఉంటాయి. అంటే ఫైర్ అయినా కూడా పరుపు మొత్తం అంటుకున్నా కానీ, ఒకవేళ మనం అనుకోకూడదు అయినా కానీ లోపల డాక్యుమెంట్స్ ఏమి కావు. బంగారం పెట్టినా కరిగిపోదు, డబ్బులు పెట్టినా తగలబడిపోవు. వాటర్ కప్పుకున్న పాట కానీ లోపలికి వాటర్ కూడా వెళ్ళవు, ఇంకా కాస్ట్ ఉంటాయి, ఇంకొంచెం కాస్ట్. ఏ Locker అయినా సెట్ అవుతుందండి మన దగ్గర కొన్న పరుపులకి. మన హోమ్ మేకింగ్ బెడ్లో ఉన్న స్పెషాలిటీనే అది. ఇప్పుడు హోమ్ మేకింగ్ బెడ్ కొనుక్కోకుండా కంపెనీ పరుపులు కుట్టించుకున్న వాళ్ళు ఉంటారు, వాళ్ళు ఇప్పుడు బాధపడుతూ ఉంటారు. ఇంకా హోమ్ మేకింగ్ బెడ్లు ఇంకెన్ని లాభాలు అనేది రాబోయే రోజులు ఇంకా చాలా చూస్తారు. నేను ఎన్నో వీడియోలు చెప్తానే ఉంటాను హోమ్ మేకింగ్ బెడ్ వల్ల లాభాలు ఏందని. ఇవాళ ఉన్న పరుపు రేపు మనకు పనికిరాదు. మన వయసు పెరుగుతూ ఉండిద్ది, వయసు పెరిగిన వారా సమస్యలు పెరుగుతూ ఉంటాయి, అప్పుడు పరుపు మార్చుకుంటూ ఉండాలి. అలాగే ఎప్పుడూ ఒకే రకంగా పనుకుంటే మనకు కూడా అనీజీగా ఉండిద్ది. లేయర్స్ పెంచుకోవాలన్నా తీసుకోవాలన్నా హోమ్ మేకింగ్ బెడ్గా కుదిరిద్ది. అలా హోమ్ మేకింగ్ బెడ్ అనేది ఒక పరుపు కాదండి, మీ జీవన శైలి ఒక విధంగా చెప్పాలంటే.
ఎన్నో ఐడియాలు, ఎన్నో రకాల ఆలోచనలు పరుపులో నుంచే ఉత్పన్నం అవుతాయి. ఇట్లా పెట్టుకుంటారు మీరు. మనం కంపెనీ పరుపు కుట్టించిన పరుపు కన్నా 100 రెట్లు బాగుంటుందండి. మనం వేసే అన్ని స్పెషల్ జిప్పు కవర్లు, స్పెషల్ ప్రొటెక్టర్లు, స్పెషల్ టాపర్లు, ఇప్పుడు స్పెషల్ బెడ్షీట్లు ఇస్తున్నాం. దీనికి కంఫర్ట్ వస్తుంది. మీరు ఎక్కడైనా పరుపు కొన్నా ఆ పరుపును కూడా ఇలా తయారు చేసుకోవచ్చు. మా దగ్గర కొన్నా తయారు చేసుకోవచ్చు. మూడో కంటికి తెలియకుండా తయారు చేసుకోవచ్చు. అలాగే ఇంకా ఇలాంటి మీ దగ్గర ఇంకా ఏదైనా డౌట్ ఉంటే కామెంట్ బాక్స్లో పెట్టండి, నేను వీడియో చేస్తాను. ఇంకా ఫర్దర్గా ఇంకా డౌట్ ఉన్నా ఆదివారం 5 to 6 లైవ్లో అడగండి. మాది V furniture mall app కానీ వెబ్సైట్లో కానీ ఆర్డర్ పెట్టుకోండి. 100% జెన్యూన్గా వచ్చింది. ఈ అవకాశాన్ని అందరూ సద్వినియోగం చేసుకుంటారని కోరుకుంటూ అందరికీ నమస్కారం.